హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి మీరా ఇద్దరు కూడా హాస్పిటల్లో ఉన్న శరత్చంద్రని డిశ్చార్జ్ చేయించుకొని ఇంటికి తీసుకొచ్చి ఇక బెడ్రూమ్లో పడుకోబెట్టేసి డాక్టర్కి చూపించి చెకప్ చేయిస్తూ ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ పరిగెత్తుకుంటూ వచ్చి, ఎవరే నాకు చెప్పకుండా నా బావని ఇలా డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకొచ్చింది అని చెప్పేసి అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఎందుకు పిన్ని అలా అరుస్తున్నావు? నాన్నని డిశ్చార్జ్ చేయించి తీసుకొచ్చింది నేనే పిన్ని అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. దాంతో ఇక అపూర్వ వెంటనే భూమి చెంప పగలగొట్టి, నీకెంత ధైర్యం ఉంటే మా బావని ఇలా డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకొస్తావే? అసలు హాస్పిటల్లో ఉన్నన్ని ఫెసిలిటీస్ ఇంట్లో ఎలా వస్తాయే? ఎవరిని అడిగి నువ్వు మా బావని డిశ్చార్జ్ చేయించుకొని తీసుకొస్తావే? నువ్వు ఇంటి వారసురాలివి అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాను అని అనుకుంటున్నావా? అందరూ నా మాటే వినాలి అంటే నేను ఊరుకుంటాను అని అనుకుంటావా? నువ్వు పెత్తనం చెలాయించడానికే ఈ ఇంటికి వచ్చావా? నా బావ విషయంలో ఎవరు కూడా నా మాటని కాదనకూడదు. అయినా కోమాలో ఉన్న మా బావ మేల్కొని నిన్ను ఈ ఇంటి వారసురాలుగా ఒప్పుకునే వరకు నేను కూడా నిన్ను ఈ ఇంటి వారసురాలుగా ఒప్పుకొని కాదు కూడదు అని అనేవాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే నీతో పాటు ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అపూర్వ కేపీ వైపు చూస్తూ చెప్తూ ఉంటుంది. మా బావ స్పృహలేక వచ్చి నువ్వు ఈ ఇంటి వారసురాలివి, మా శోభాచంద్ర అక్క కూతురివి అని నమ్మాలి. అప్పుడు మా బావ చెప్పిన తర్వాత నేను కూడా నిన్ను ఈ ఇంటి వారసురాలుగా అంగీకరించి ఈ ఇంట్లోకి తీసుకొస్తాను. అప్పటి వరకు నేను నిన్ను ఈ ఇంటి వారసురాలుగా అంగీకరించనంటే అంగీకరించను అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవును, దానికి ఇలానే వార్నింగ్ ఇవ్వాలి, అప్పుడే దాని తిక్క కుదురుతుంది అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఇక భూమి అలానే కేపీ ఇద్దరు కూడా అపూర్వ వైపు అయోమయంగా చూస్తూ ఉంటారు. మరి అపూర్వ భూమిని ఇంట్లో ఉండనిస్తుందా లేదా ఇంట్లో నుండి బయటికి గెంటేస్తుందా అనేది రానున్న ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.